హాయ్ అండి అందరికీ. ఈ సమ్మర్ స్పెషల్ ఊరమిరపకాయలు ఎలా రెడీ చేయాలో నేను మీకు ఈజీ ప్రాసెస్లో చెప్తాను అనమాట. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను. అయితే ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. ముందైతే కొంచెం పెరుగుని వాటర్లో యాడ్ చేసి పక్కకు పెట్టుకున్నా అండి, ఈలోపు నానిద్దని. అయితే వీటికి తొడిమలు తీయాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు ఇలా కట్ చేస్తున్నా అంటే మా ఇంట్లో నేను మా హస్బెండే కాదండి, మా పిల్లలు కూడా తింటారనమాట. మా వర్షుకి విపరీతమైన ఇష్టం. అయితే తొడిమకి గ్రిప్ ఉండడం వల్ల గింజలు అలాగే ఉంటాయి కదా, వాడు కారం అంటున్నాడని చెప్పి ఇలా వాడి కోసం స్పెషల్గా తొడిమలు కోసేస్తున్నాను అనమాట. ఈ తొడిమల్ని కోసి తర్వాత వీటిని ఒక రెండు ముక్కలుగా కట్ చేసి పెడతాను. అయితే ఫస్ట్ అయితే తొడిమల్ని తీసుకొని శుభ్రంగా కడగాలి కదా, అందుకని చెప్పేసి ఇలా ఇంకా తొడిమలన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా శుభ్రంగా వీటిని అయితే కడిగానండి. ఇంకా నీట్గా కడిగిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఇప్పుడు మజ్జిగ ప్రిపరేషన్. పిల్లలకి ఘాటు కారం ఎక్కువ ఉండకూడదు కాబట్టి నేను ముందుగానే హాఫ్ లీటర్కి ఎక్కువ పెరుగు కలుపుకున్నా అండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో హాఫ్ లీటర్ పెరుగు యాడ్ చేసుకున్నా. అంటే కేజీన్నర మిరపకాయలకి కేజీ పెరుగు యాడ్ చేశాను. ఎందుకంటే నాకు ఇవి కొంచెం చప్పగా ఉండాలి, మరీ అంత కారంగా ఉండకూడదు, పిల్లలు తింటారని ఇందాకే చెప్పాను కదా. అందులో 5 రూపాయల ప్యాకెట్ వామ్ తెచ్చి కలిపానండి. నేను ఖచ్చితంగా వామ్ వేస్తాను. వాముతో కూడా సపరేట్గా ఊరగాయలు చేస్తారంట, ఊరమిరపకాయలు. నాకైతే ఆ ప్రాసెస్ తెలీదు, ఎప్పుడైనా ట్రై చేయాలి. ముందుగా అయితే ఇందులో నేను పెరుగు కలిపాను కేజీ, తర్వాత 5 రూపాయల వాము కలిపాను కేజీన్నర మిరపకాయలకి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగినంతగా మీరు వేసుకోవచ్చు. నేను ముందే కల్లులుప్పు యాడ్ చేశాను, తర్వాత మీకు చూపించాలి కదా అని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇలా మధ్యలోకి రెండు భాగాలుగా చీల్చుకుంటూ ఇందులో వేసానండి మొత్తం. ఇంకా ఇలా మొత్తం మునిగే వరకు 2-3 సార్లు బాగా అదిమి నైట్ అంతా పక్కకు పెట్టుకోవాలండి. తెల్లవారిందాక కూడా ఇలాగ గిన్నెలో ఉంచేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత రోజు ఉదయం కల్లా ఇలా బాగా ఎల్లో కలర్లో కొంచెం, గ్రీన్ కలర్లో కొంచెం బాగా నానుతాయన్నమాట. వీటిని శుభ్రంగా బాగా ఎండగొట్టే దగ్గర ఆరబెట్టుకుంటే సాయంత్రం వరకు కొంచెం తెల్లగా అవుతాయండి. చూడండి, ఇలా పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ మిరపకాయలు ఇలా ఎండబెట్టుకోవాలి పొద్దున్నే. ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం చూడండి ఎలా తెల్లగా అయిపోయాయో సాయంత్రం వరకు. మళ్ళీ వీటిని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. మజ్జిగలో నానబెట్టి మళ్ళీ రెండో రోజు ఉదయం పూట మళ్ళీ ఇలా చాప మీద ఎండబెట్టుకోవాలన్నమాట. అంటే మీరు మీ ఇంట్లో ఎక్కడైతే ఎండ బాగా ఎక్కువగా కొడుతుందో అక్కడ మాత్రమే ఎండబెట్టుకోవాలి, లేకపోతే పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నల్లగా అయినా కూడా మొత్తం వేస్ట్ అయిపోతాయి. సో ఇలా సెకండ్ రోజు కూడా ఇట్లా అయిపోయాయి అన్నమాట. ఫస్ట్ రోజుకి సెకండ్ రోజుకి డిఫరెన్స్ చూసారు కదా ఎలా అయ్యాయో.
ఇది డేటు. మళ్ళీ నేను మజ్జిగలో నానబెట్టాను, రాత్రంతా నానుతాయి. మళ్ళీ రేపు పొద్దున్నే తీసుకొచ్చి మళ్ళీ ఎండబెట్టాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫైనల్ డే అనమాట. మళ్ళీ మజ్జిగలో నానబెట్టాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఇంకా ఈ ఊర మిరపకాయల్ని ఇలా శుభ్రంగా పరిచేసుకోవాలి. బాగా వెడల్పుగా అనుకొని నీట్గా ఎండనివ్వాలన్నమాట. అయితే సాయంత్రం వరకు, మూడో రోజు సాయంత్రం వరకు 60% మాత్రం ఎండినాయి, 40% మాత్రం పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట. మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఖచ్చితంగా బాగా డ్రై అవ్వాలి. కాబట్టి నాలుగో రోజు కూడా బాగా ఎండకు ఎండనిచ్చిన తర్వాత చూడండి ఇలా ఉన్నాయి. నాలుగో రోజు ఎలా గలగలలాడుతున్నాయో చూడండి సౌండ్. ఇప్పుడు ఈ ఊర మిరపకాయలకి మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచినా కూడా కొంచెం పురుగు కానీ ఏది పట్టదు. జాగ్రత్త, ఎండబెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎండకి మాత్రమే ఎండనివ్వాలి. నీడ పట్టున ఎండబెడితే మాత్రం మొత్తం స్పాయిల్ అవుతాయి అన్నమాట. బ్లాక్ కలర్ వచ్చేసి బూజులు వచ్చేస్తాయి. 3 రోజులు ఒకేసారి నానబెట్టి కూడా ఫైనల్ డే ఎండబెట్టుకోవచ్చుగా అంటే ఇంకా మనకి మిరపకాయలతో పాటు వాటి సైజు ఉన్న పురుగుల్ని కూడా ఎండబెట్టుకోవాలేమో. Just kidding. అయితే ఇంకా ఈ మిరపకాయలు చూడండి, కేజీన్నర పెడితే పావు కేజీ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా ఆత్రం ఆపుకోలేక ఇలా అప్పుడే వేయించేసా. సో ఇదన్నమాట నా ఊర మిరపకాయల రెసిపీ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాయ్.